ఉక్కు సర్క్యులర్ను వెనక్కు తీసుకోవాలి. యాజమాన్యానికి వినతినిచ్చిన సి ఉక్కు అధికారులు వేతనాల నుంచి ఆరు శాతం పెర్క్స్ను తగ్గిస్తూ యాజమాన్యం ఈ నెల ఇరవైన ఇచ్చిన సర్క్యులర్ను వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ ఉక్కు అధికారులు సంఘం సి ఆధ్వర్యంలో వర్క్ ఇన్ఛార్జీ జీఎం శ్రీధర్కు వినతి పత్రం అందజేశారు. ఆ సంఘం అధ్యక్ష కార్యదర్శులు కాటం చందర్రావు, కెవిడి ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటికే రెండు వేల ఏడు వేతన ఒప్పందం తర్వాత అధికారులకు పెద్ద మొత్తంలో పెన్షన్ ఫండ్ బకాయిలు, రెండు వేల పదకొండులో పీఆర్సీ చెల్లింపు సమయంలో అన్యాయంగా కోత విధించిన ఇన్సెంటివ్ బకాయిలు, రెండు వేల పదిహేడు నుంచి చేయాల్సిన వేతన ఒప్పందం బకాయిలు, ఐదేళ్లగా పదోన్నతులు లేనందున కోల్పోయిన వేతనం, ఐదు నెలలుగా చట్టబద్ధమైన చెల్లింపులైన పీఎఫ్, గ్రాట్యుటీ బకాయిలు, పద్నాలుగు ఏళ్లగా దేశంలో మరెవ్వరికీ లేని విధంగా అధిక మొత్తంలో కరెంట్ ఛార్జీల రూపంలో చెల్లింపులు, చనిపోయిన అధికారుల కుటుంబాలకు ఇవ్వాల్సిన ఎంప్లాయీ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ చెల్లింపులు, నాలుగు నెలలుగా రిటైర్డ్ అధికారులకు లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు, అధికారుల వేతనం నుంచి కట్ చేసి థ్రిఫ్ట్ ఫండ్లో జమ చేయాల్సిన బకాయిలు, పదవీ విరమణ చేసిన అధికారులకు చెందిన పోస్ట్ రిటైర్డ్ మెడికల్ స్కీమ్ చెల్లింపులు ఇవన్నీ కలిపి సుమారు రెండు వేల నాలుగు వందలు కోట్లకు పైగా ఉక్కు యాజమాన్యం బకాయి పడిందని గుర్తు చేశారు. ఈ డబ్బును పదేళ్లగా యాజమాన్యం వర్కింగ్ క్యాపిటల్, ఇతర చెల్లింపులకు వాడుకుందని, ప్లాంట్ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా తామంతా అందుకు సహకరిస్తున్నామని స్పష్టం చేశారు. ప్రధాన స్టేక్ హోల్డర్స్లో ఒకరైన ఉక్కు అధికారుల సంఘాన్ని కనీసం సంప్రదించకుండా టేక్ హోమ్ శాలరీ నుంచి ఆరు శాతం కోత విధించటం అన్యాయమని తెలిపారు. వివిధ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. షోకాజ్ నోటీసులు వెనక్కు తీసుకోండి. రెండు వందలు మంది పైచిలుకు ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు, కాంట్రాక్ట్ వర్కర్ల వేతనాల చెల్లింపులకు మెయిన్ గేట్ వద్ద ఏర్పాటు చేసిన బయోమెట్రిక్ మిషన్కు ఆ వివరాలు సరిపోవడం లేదంటూ షోకాజ్ జారీ చేయడంపై సి ప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది అధికారుల మనోధైర్యాన్ని దెబ్బతీయడం వంటిదేనని, బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా అరకొర సమాచారంతో ఎలా సరిపోలుస్తారని, వెంటనే ఈ షోకాజ్ నోటీసులను వెనక్కి తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు చంద్ర వెంకటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
Don't forget to like, subscribe and share the videos.